ఓం నమః శివాయ. గుడిలో గంట ఎన్నిసార్లు కొట్టాలి? మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న గంటను ఒక్కసారో, రెండుసార్లు లేక అంతకన్నా ఎక్కువసార్లు కొట్టడం చూసి ఉంటాము. కానీ అసలు గంట ఎన్నిసార్లు కొట్టాలి, గంట కొట్టేటప్పుడు ఏ శ్లోకం చదవాలి, ప్రార్థనకి ఏ శ్లోకం చదవాలి ఇప్పుడు తెలుసుకుందాం. శ్లోకం: ఏకతాడే మరణం చైవ ద్వితాడే వ్యాధిపీడనం త్రితాడే సుఖమాప్నోతి తతంటా నాదలక్షణం. భావం: దేవుని ముందు గంట ఒకసారి మాత్రమే కొట్టి ఊరుకుంటే అది మన మరణానికి సంకేతం. రెండుసార్లు కొట్టి ఊరుకుంటే వ్యాధుల ద్వారా పీడింపబడతామని అర్థం. మూడుసార్లు ముచ్చటగా ఘంటానాదం చేయడం చేత శరీరమునకు, మనస్సుకు సుఖము కలుగుతుందని శాస్త్రంలో చెప్పబడినది. ప్రార్థన: అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాన్నిధ్యం దేహి మే పరమేశ్వరం. ఓ శివ, నాకు బాధలేని ప్రశాంతమైన మరణము మరియు అస్థిరమైన నిరంతర భక్తితో నిండిన జీవితాన్ని అనుగ్రహించుము పరమేశ్వర అని ప్రార్థన చెయ్యాలి. ఓం నమః శివాయ.